మీద కూడా పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వార్థ రాజకీయాలతో అప్పటి కేంద్ర ప్రభుత్వంతో అంతకుముందు నా పాలనలో మాతా శిశు మరణాల నియంత్రణ, కుటుంబ సంక్షేమం వంటి అంశాలతో దేశంలో అగ్రస్థానానికి వాళ్ళు నాన్నవారు ఎవరు లేక అనాథలా బతుకుతున్న వృద్ధులు, ఒక పూట తినడానికి కూడా సరిపోని పింఛన్తో బాధపడుతున్న వితంతువులు, వికలాంగులు, ఈ ఊరు కోసం మీరు అమలు చేసుకుంటున్న కార్యక్రమం 6 సభ్యులతో కూడిన తెలుసుకుంటాయి, పరిష్కరిస్తాయి. అర్హత లేని జరిగేలా చూస్తాయి. ప్రకృతి పచ్చదనం మెరుగుపడేలా చెట్లు పెంచడానికి మొక్కలు పంపిణీ చేస్తాయి. ప్రతి నీటి
జన్మభూమి ద్వారా పెన్షన్లు అందుకుంటున్న వ్యక్తులు మా వార్డులో చాలా మంది ఉన్నారు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాలు
అందరూ ఒకటే గుర్తుంచుకోవాలి, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే మన రాష్ట్రం మేయర్ తప్పించారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని పక్క బాగు చేసుకుంటూ ప్రజలకి సంక్షేమ కార్యక్రమాన్ని రూపకల్పన.
జగ్గంశెట్టి దుర్గాప్రసాద్, దేశపు సూర్యకాంతం, సూర్యకాంతం, శంకు సత్యవతి కూడా రావాలి. కొంతమంది దూరం శెట్టి లక్ష్మి, శెట్టి లక్ష్మి.
పేరు పిలిచిన వాళ్ళు రండి.
ప్రజల భాగస్వామ్యంతో ఏ కార్యక్రమం అయినా ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం విజయవంతం అవుతుంది. కేవలం ఒక ఎమ్మెల్యే వల్ల కానీ, ఒక చైర్మన్ వల్ల కానీ, ఒక వార్డు సభ్యుని వల్ల కానీ ఏ కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. మనందరం కూడా మనం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల్లో భాగస్వాములై ఈరోజు పారిశుద్ధ్యాన్ని పెంపొందించాల్సిన కార్యక్రమం మనం పెద్ద ఎత్తున చేపట్టాలి. అదేవిధంగా బహిరంగ మల విసర్జనని దీనిని పెద్ద ఎత్తున మనందరం కూడా పర్సనల్గా అందరం కూడా తీసుకుని నిర్మించాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు ఆరోగ్య సమస్యలు రావడానికి కానీ, విష జ్వరాలు రావడానికి కానీ బహిరంగ మల విసర్జన ముఖ్య కారణం. దీనికి మనం చేయాల్సిన కార్యక్రమం మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా ఉండి స్థానికంగా మీ మీ ఇళ్లలో అందరూ కూడా టాయిలెట్లు నిర్మించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఆ విధంగా మనం మన జీవితంలో రోజు మనం చేసే మనం రోజువారీ కార్యక్రమాల్లో చిన్న చిన్న మార్పుల ద్వారా మనందరం కూడా మరింత ఆరోగ్యంగా ఉండొచ్చు.